Hi everyone, welcome to our channel. ఈరోజు మెత్తని పకోడీని చేసి చూపించబోతున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మరి మెత్తని పకోడీని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా గిన్నెలో ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకోవాలి. రెండు మూడు పచ్చిమిర్చిని చూడండి ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ అల్లం తురుము, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ క్రష్ చేసుకున్న వాము వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. నేను వేసినప్పుడు క్లిప్ మిస్ అయింది, మీరు వేసుకోండి. పావు టీ స్పూన్ వంట సోడా, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలండి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వేడి నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని కొన్ని నీళ్ళు వేసుకొని పిండి కలుపుకోవాలండి. బజ్జీల పిండిలాగా పిండిని లూజ్గా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. నూనె నార్మల్గా వేడైన తర్వాత పకోడీలు వేసుకోవాలి. స్టవ్ను మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వెంటనే కలపకుండా ఇవి కొంచెం కాలిన తర్వాత కలపాలండి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. పకోడీ ఇలా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసి ప్లేట్లో వేసుకోవాలి. వేడివేడిగా మెత్తని పకోడీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు అండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.